మునుపెన్నడూ లేని విధంగా భూమిపైన వాతావరణ పరిస్థితులు మారుతూ ఉండటం వల్ల రానున్న రోజులు మనుషులకు మరణ శాసనాలను లిఖించనున్నాయి. ఇలాంటి దారుణాలలో తమిళనాడు తీర ప్రాంతం నీట మునగబోతుంది అన్న సైంటిఫిక్ రీసెర్చ్ ఒకటి. వాతావరణంలో వస్తున్న తీవ్ర మార్పుల కారణంగా సముద్ర మట్టం వేగంగా పెరుగుతోందని, ఇలా పెరుగుతూ పోతే చెన్నైకి చెందిన తూత్తుకూడిలోని కొన్ని ప్రాంతాలు సముద్రంలో మునిగిపోక తప్పదని ఈ విషయంగా జరిపిన అధ్యయనాలు వెల్లడించాయి. tootukudi తమిళనాడు రాష్ట్రంలోని షిప్ యార్డ్ సిటీ. ఇది రాష్ట్రంలోని చాలా పెద్ద ఇండస్ట్రియల్ ఏరియా ఉన్న జిల్లా కూడా. ఇక్కడ సుమారుగా 4 లక్షల మంది నివసిస్తూ ఉంటారు. tootukudi తీర ప్రాంతంలో ముత్యాల చేపల కోసం వేటాడడం జరుగుతుంది కాబట్టి ఈ సిటీని ముత్యాల నగరం అని పిలుస్తూ ఉంటారు. తమిళనాడుకు ముఖద్వారంగా ఉంటుంది కాబట్టి దీనిని తమిళనాడు ముఖద్వారం అని కూడా పిలుస్తారు. రేవు పట్టణంగా తుత్తుకూడికి చాలా ప్రాచీన చరిత్ర ఉంది. 6వ శతాబ్దం నాటికే ఇక్కడ ఓడరేవు ప్రసిద్ధి చెందినట్టుగా చరిత్ర చెప్తుంది. tootukudi ఓడరేవు నుండి శ్రీలంకలోని కొలంబోకు ఫెర్రీ సర్వీసులను కూడా నడుపుతారు. అంతటి ప్రతిష్టాకరమైన ఓడరేవు పట్టణం ఇది. ఇలా tootukudi దేశంలోని ప్రధాన షిప్యార్డులలో ఒకటిగా ఉంది. ఇలాంటి నగరం భవిష్యత్తులో చాలా పెద్ద ప్రమాదాన్ని ఎదుర్కోబోతోందని శాస్త్రవేత్తలు వార్నింగ్ బెల్స్ ఇస్తున్నారు. ఇప్పుడు బెంగళూరుకు చెందిన centre for study of science technology and policy CSTEP అను సంస్థ సముద్ర తీర ప్రాంతంలోని నగరాలకు ఇలాంటి హెచ్చరికలను ఈ మధ్యే జారీ చేసింది. ఈ సంస్థ ఇచ్చిన వివరాల ప్రకారం 2040 వరకు చెన్నైలోని మొత్తం విస్తీర్ణంలో 7.29% భూభాగాన్ని సముద్రం మింగేయనుంది. అంటే 86.6 చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని సముద్రం ముంచేస్తుంది. ఇంతేకాకుండా భూమి యొక్క టెంపరేచర్ పెరుగుతూ ఉన్న కారణంగా 2100 నాటికి ప్రపంచ స్థాయిలో సముద్ర మట్టం 1.3 నుండి 1.6 మీటర్ల వరకు పెరుగుతుంది. అంటే 3.5 నుండి 4 అడుగుల ఎత్తుకు పెరుగుతుంది. ఈ అంచనాని intergovernmental panel on climate change IPCC ఇచ్చింది. ఈ సంస్థ సముద్ర మట్టాలు రానున్న సంవత్సరాలలో మునుపటి కంటే చాలా వేగంగా పెరుగుతాయి, సముద్ర తీర ప్రాంతాల్లోని నగరాలకు పెనుముప్పు పొంచి ఉందని గతంలోనే హెచ్చరించింది. Natural ship yards, cultural centres, మతపరమైన స్మారక చిహ్నాలు మొదలైనవి భవిష్యత్తులో నీటిలో మునిగిపోయే అవకాశం ఉందని కూడా హెచ్చరించింది. గతంలో కంటే సముద్ర మట్టాలు ఇంత వేగంగా ఎందుకు పెరిగిపోతున్నాయి అంటే దీనికి ప్రధాన కారణం భూమి యొక్క టెంపరేచర్ పెరిగిపోవడం. మనుషులు కూర్చున్న కొమ్మను నరుక్కున్నట్టు తాము నివసిస్తున్న భూమినే నివాస యోగ్యం కాని విధంగా మార్చేస్తూ ఉండడం వల్ల ఇది జరుగుతోంది. భూమి సహజత్వాన్ని దెబ్బతీసే అనేక రకాల పనులు చేస్తూ ఉన్నారు. రకరకాల పరిశ్రమలు, వాహనాలు, వాటి నుండి వెలువడే పొగ, వీటి వల్ల ఇంకా గ్రీన్ హౌస్ గ్యాస్ని రిలీజ్ చేసే ఎలక్ట్రిక్ ఎక్విప్మెంట్స్, ఉదాహరణకి ఏసీలు, ఫ్రిడ్జ్లు ఇలాంటి వాటి వల్ల భూమి శరవేగంగా వేడెక్కుతూ పోతోంది. భూమి వేడెక్కితే మనకేమిటి? మనం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లతో, సీలింగ్తో రూమ్స్ని డెకరేట్ చేసుకుని, ఏసీలు వేసుకుని కూల్ రూముల్లో ఉందాం, ఫ్రిడ్జ్లలోని వాటర్ని చిల్డ్గా తాగుదాం అంటే కుదరదు. భూమి వేడెక్కడం అనేక రకాల విధ్వంసాలకు కారణమవుతుంది. భూమి వేడెక్కడం వల్ల ప్రధానంగా ఏం జరుగుతుంది అంటే, భూమిపైన ఎక్కడెక్కడ ఐసు ఉంటుందో అక్కడ అది కరిగిపోతూ ఉంటుంది. కరిగి నీరై సముద్రంలో కలుస్తుంది. ఇలా కలవడం వల్ల సముద్రాలు పైకి పెరిగిపోతూ ఉంటాయి. ముఖ్యంగా అంటార్కిటికా, ఆర్కిటికా ఖండాలలోని ధ్రువ ప్రాంతాలలో మంచు మాత్రమే ఉంటుంది. ఒక్క అంటార్కిటికాలోనే ఐస్ పరిమాణం ఎంత ఉంటుంది అంటే అక్కడ ఐస్ 3 మైళ్ళ లోతు వరకు ఉంటుంది. 5.3 మిలియన్ స్క్వేర్ మైల్స్ అంటే ఖండంలో 97.6% ఐస్ ఉంటుంది. మనకు సులభంగా అర్థం కావాలంటే ఇక్కడి ఐస్ మొత్తంగానే కరిగిపోతే ప్రస్తుతం భూమి మీద ఉన్న అన్ని సముద్రాల మట్టాలు 200 అడుగుల ఎత్తుకు పెరుగుతాయి. 3 నుండి 4 అడుగుల ఎత్తుకు పెరిగితేనే తీర ప్రాంత నగరాలు నీట మునుగుతాయి అని హెచ్చరిస్తున్నారు. అంటే 200 అడుగులకు సముద్రం పెరిగితే ఇక భూమిపైన ఏమీ మిగిలి ఉండదు, ఎత్తైన కొండలు తప్ప. Antarctica south pole. ఇక నార్త్ పోలులో ఆర్కిటిక్ ప్రాంతం ఉంటుంది. ఆర్కిటిక్లో కూడా భారీ మంచు పలక ఉంటుంది. 15.5 మిలియన్ల స్క్వేర్ కిలోమీటర్ల ఐస్ ప్లేటు ఉంటుంది. ఇక్కడి ఐస్ మొత్తం కరిగితే కనీసం సముద్ర మట్టాలు 180 అడుగుల ఎత్తుకు పెరుగుతాయి. ఒక అంచనా ప్రకారం 2050 నాటికి 1 మిలియన్ స్క్వేర్ కిలోమీటర్ల ఐస్ కరగనుంది. దీనిని బట్టి భవిష్యత్తులో తీర ప్రాంతాల పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. భూమి వేడెక్కితే ఒక్క ఆర్కిటిక్ మాత్రమే కరగదు కదా. ఆర్కిటిక్ అండ్ అంటార్కిటికాలలోని ఐస్ రెండూ కరుగుతాయి. ఇది శాస్త్రవేత్తల ఆందోళన. మరి ఎందుకు ఇంతగా భూమి వేడెక్కుతూ ఉంది అంటే భూమిపైన మనిషి పొల్యూషన్ని అత్యంత భారీ స్థాయిలో పెంచుతూ పోతూ ఉండటమే. గ్లోబల్ వార్మింగ్ కారణంగా చెన్నైలోని నీటి మట్టం 1987 నుండి 1921 వరకు మొత్తం 0.679 సెంటీమీటర్లు పెరిగింది అని CSTP తెలిపింది. ఇదే పరిస్థితి ఇలాగే కొనసాగితే 2040 కల్లా చెన్నైలోని సముద్ర నీటి మట్టం 17.4 సెంటీమీటర్ల వరకు పెరిగే అవకాశం ఉంది. ఇందువల్ల 86.6 స్క్వేర్ కిలోమీటర్లు, నియర్లీ 100 స్క్వేర్ కిలోమీటర్ల భూభాగం కనిపించకుండా నీటిలోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఈ భూభాగం చెన్నైలోని 7.29% సమానం. ఈ సంస్థ చెన్నైకి సంబంధించిన ఈ అంచనాని ఇంకా ఇలా 2040కి 7.29%, 2060కి 9.65%, 2100 నాటికి 16.9% భూభాగం నీట మునుగుతుంది అని, కన్యాకుమారిలోనైతే 74.7 సెంటీమీటర్ల సముద్రపు నీరు పెరుగుతుంది అని తెలియజేసింది. పెరిగిన సముద్ర మట్టం కారణంగా చెన్నైలోని అడయారు ఎకో పార్క్, అశోక స్మారక చిహ్నం, ఐలాండ్ గ్రాండ్, పల్లికరణై చిత్తడి నేలలు, tootukudi హార్బర్ ఇలాంటి చాలా ప్రాంతాలు నీట మునిగే అవకాశాలు ఉంటాయి అని తెలియజేసింది. గ్రీన్ హౌస్ గ్యాసెస్ని మరింత పెరగకుండా గ్లోబల్ వార్మింగ్కి కారణమయ్యే అన్ని అంశాలని నియంత్రిస్తే తప్ప ప్రపంచవ్యాప్తంగా పరిస్థితిలో మార్పు వచ్చే అవకాశం లేదు. మొన్న కేరళలోని వయనాడులో జరిగిన దారుణ విషాదానికి కూడా మనుషుల అతి స్వార్థమే కారణం. కొండలతో నిండి ఉన్న ప్రాంతాలలోని లోయ ప్రాంతాలలోనే కేరళలో చాలా ప్రాంతాలు ఉంటాయి. కేరళ అంతా దాదాపుగా ఇలాగే ఉంటుంది. వయనాడులో కూడా ఇలాగే ఉంది. ఎత్తైన కొండ ఉంది. దిగువన మెప్పాడి, చురమేల, ముండక్కై అనే గ్రామాలు ఉన్నాయి. కొండపైన భారీ వర్షం కురవడంతో అక్కడి మట్టి రాళ్లతో కూడిన కొండ చర్యలు విరిగి పడిపోయాయి. అవి కిందికి వేగంగా దూసుకు వచ్చి కింద ఉన్న గ్రామాలని తుడిచిపెట్టేశాయి. అత్యంత భయానక బాధాకరమైన విషాదాన్ని అక్కడ మిగిల్చడానికి ఇది కారణమైంది. అయితే ఇంతటి దారుణ విషాదాంతానికి కూడా కారణం మనుషులు చేసిన నిర్వాకమే. వరదలను అరికట్టే వృక్షాలను నరికివేయడం, భవనాల నిర్మాణాలకు ఇతర పనుల కొరకు క్వారీలను ఏర్పాటు చేసి కొండల దిగువ ప్రాంతాలలో తవ్వడం ప్రధాన కారణం. చెట్లు అడుగు భాగంలో భూమి లోతుల్లోకి వెళ్ళి అక్కడ చాలా పెద్ద నెట్ని సృష్టిస్తాయి. మట్టిని కదలనీయకుండా, జారనీయకుండా బలంగా పట్టి ఆపుతాయి. అయితే చెట్లను కొట్టివేయడం వల్ల చెట్ల వేర్లు మట్టిలో కుళ్ళిపోయి వదులైపోతాయి. దాంతో అక్కడి మట్టి కూడా బలం కోల్పోయి జారిపోతుంది. అలాగే ఎత్తైన కొండ చర్యల కింద పెద్ద ఎత్తున తవ్వకాలు జరిపితే పైభాగం బలం కోల్పోయి కూలిపోతాయి. ఇవన్నీ కల్పించేది మనుషులే. వయనాడులోని ప్రమాదానికి వాతావరణంతో పాటు ఇలా మానవ తప్పిదం కూడా పెద్దగా ఉంది. అందుకని ప్రకృతి యొక్క సహజత్వాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. లేదంటే సముద్రం పొంగి తీర పట్టణాలను మింగివేయవచ్చు, కొండ చర్యలు విరిగి పడవచ్చు, ఆకస్మికంగా వరదలు ఏ ప్రాంతాన్నైనా తుడిచివేయవచ్చు. ఆఖరికి మున్సిపాలిటీ కాలువలు కూడా సముద్రాలలా పొంగి కొండలు లేని, సముద్రాలు లేని ప్రాంతాలను కూడా అల్లకల్లోలం చేయవచ్చు. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.